హల్లెలూయా, స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి యేసయ్యను మహింపరుద్దాం. హల్లెలూయా. ఆత్మదేవుడు ఆత్మస్వరూపిగా మన మధ్యనే సంచరించున్నాడు. విశ్వాసంతో రెండు చేతులు పైకెత్తి యేసయ్యను మహింపరుద్దాం. నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా అని పాడుతూ దేవుణ్ణి మహింపరుద్దాం. అందరికి వచ్చిన పాట కలిసి పాడండి. ఆత్మకార్యాలు మన మధ్య జరుగులాగున విశ్వాసంతో దేవుణ్ణి అడగండి. ఖచ్చితంగా దేవుడు మీకు మేలులు చేస్తాడు. ఆత్మ లేనివాడు ఆయన వాడు కాదు. ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మిస్తే గాని వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేడని దేవుని వాక్యం చెప్తుంది. విశ్వాసంతో రెండు చేతుల పైకెత్తి యేసయ్యను మహింపరుద్దాం. నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా, ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా, ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, పరిశుద్ధాత్ముడా, నా ప్రేమ పూర్ణుడా, నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకము నిమ్ము ఆత్మస్వరూపుడా. అందరు కలిసి పాడదాం. రెండు చేతులు పైకెత్తి ఆత్మ ఏమని అడుగుదాం. ఆత్మ పొందుకునే ఇక్కడి నుంచి వెళ్దాం. ఆమేన్. ఎండిన ఎముకలు జీవించాలన్నా, మోడి బారిన జీవితాలు చిగురించాలన్నా ఆత్మ కుమ్మరింపు జరగాలి. విశ్వాసంతో ఆత్మని మనం అడుగుదాం. ఎండిన ఎముకలు జీవింపచేయు ఆత్మస్వరూపుడా, ఆమేన్. ఎండిన ఎముకలు జీవింపచేయుము ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, ప్రేమ పూర్ణుడా, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా, ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, పరిశుద్ధాత్ముడా, నా ప్రేమ పూర్ణుడా, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా. అరణ్య భూమి ఫలించాలన్నా, మోడైపోయిన జీవితాలు మరలా చిగురించాలన్నా ఆత్మ కుమ్మరింపు జరగాలి. ఆత్మ అడుగు వారికి ప్రత్యేకముగా ఇస్తానన్న దేవుడు నిశ్చయముగా పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకుందాం ఈరోజు. ఆమేన్, హల్లెలూయా. ఎండిన ఎముకలు జీవింపచేయుము ఆత్మస్వరూపుడా. ఆమేన్, హల్లెలూయా. ఎండిన ఎముకలు జీవింపచేయుము ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, నా ప్రేమ పూర్ణుడా, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా. అడుగుదాం, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా. గట్టిగా చప్పట్లు కొడదాం. యవనులకు నీ దర్శనమిమ్ము ఆత్మస్వరూపుడాని పాడదాం. యవనులు దేని చేత తమను శుద్ధి చేసుకుంటున్నారంటే నీ వాక్య ధ్యానము చేతనే. యవ్వన కాలములో కాడి బయట నరునికి మేలు, దాన్ని మోపిన వాడు దేవుడే అని దేవుని వాక్యం చెప్తుంది. యవనులు ఈ రోజు దర్శించిపోతా ఉన్నాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యను మహిమపడతాం.
యౌవనులకు నీ దర్శనమిమ్ము ఆత్మస్వరూపుడా. ఆమేన్. యౌవనులకు నీ దర్శనమిమ్ము ఆత్మస్వరూపుడా, నా ప్రేమ పూర్ణుడా, నా ప్రేమ పూర్ణుడా, పరిశుద్ధాత్ముడా, నా ప్రేమ పూర్ణుడా, నాకు ఆనంద తైలాభిషేకమునిము ఆత్మస్వరూపుడా. అడుగుదాం.